Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So నేను ఇంతకుముందు మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. అది NT స్కానింగ్ని ఎలా చదవాలి అని మా బాబు యొక్క NT స్కానింగ్ని అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందన్నమాట. సో దాని కింద మన సిస్టర్స్ కొంతమంది కామెంట్స్ చేశారు, ఏమనంటే అక్క మీ Tiffa SCAN కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, మీ Tiffa SCAN కూడా వీడియో పెట్టండి అని అన్నారన్నమాట. సో ఇది మా బాబు యొక్క Tiffa SCAN అన్నమాట. సో ఇక్కడ చూడండి USG Tiffany ఉంది. సో USG అని అంటే ఏంటంటే పిండం బయోమెట్రిక్ అల్ట్రాసోనోగ్రఫీ అని అన్నమాట. సో టిఫా అంటే targeted image for fetal anomaly scanning అన్నమాట. సో USG టిఫాస్కి ఫుల్ ఫామ్ అన్నమాట ఇది. సో ఈ యొక్క స్కానింగ్ని, ఈ Tiffa స్కానింగ్ని ఎన్ని వారాలలో తీయించుకోవాలి అని అంటే 18 నుంచి 20 వారాల మధ్యలో ఈ యొక్క Tiffa SCAN అయితే తీయించుకోవాలన్నమాట. సో ఈ Tiffa స్కాన్లో ఏంటంటే బేబీ ఏమైనా అబ్నార్మాలిటీస్గా ఉందా, సో బేబీకి అవయవాలు అనేవి కరెక్ట్గా ఫామ్ అవుతున్నాయా లేదా అనేది మనకి క్లియర్గా తెలుస్తుందన్నమాట. సో అందుకనే definitely pregnancy womens Tiffascan అయితే తీయించుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను మా బాబు యొక్క Tiffa SCAN మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా స్కానింగ్ రిపోర్ట్స్ని చదవడం నేర్చుకోవాలి ప్రతి ఉమెన్ కూడా. ఎందుకంటే మీకు ఖచ్చితంగా స్కానింగ్ రిపోర్ట్లో ఏదేది ఇంపార్టెంట్ అని మీకు తెలిస్తేనే రేపు స్కానింగ్ తీసిన వెంటనే మీకు చూసుకోగలుగుతారు. మామూలుగా మీరు చూసుకోకపోయినా కూడా డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాకపోతే మీకు తెలిసి ఉంటే, ఒక అవగాహన అనేది మీకు ఆల్రెడీ ఉంటే మీకు తెలుసుకోగలుగుతారు. సో మీకు సర్విక్స్ లెంత్ ఎంత ఉంది, ఉమ్మనీరు ఎంత ఉంది, సో బేబీ ఏ పొజిషన్లో ఉంది, అలాగే బేబీ యొక్క ప్లజెంటా ఎటువైపు ఉంది, సో ఇలా ఇదంతా కూడా మీకు ఎలా చదవాలని తెలిస్తే మీకు క్లియర్గా తెలుసుకోగలుగుతారు. రేపు స్కానింగ్ తీసిన వెంటనే మీరు అవన్నీ నార్మల్గా ఉన్నాయా లేదో కూడా చూసుకోగలుగుతారు. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరు వెంటనే పోయి డాక్టర్ని కూడా అడగగలుగుతారు అన్నమాట. అందుకని ఖచ్చితంగా మీకు స్కానింగ్ రిపోర్ట్స్ అయితే చదవడం నేర్చుకోవాలి. సో ఇప్పుడైతే నేను మా బాబు యొక్క స్కానింగ్ రిపోర్ట్స్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సో ఇక్కడ చూడండి, single live fetus currently in breech presentation. So మా బాబు సింగిల్ ఫీటస్ అన్నమాట. సో అంటే మన కడుపులో ఒక బేబీ బాయ్ ఉంటే సో సింగిల్ అని, లేకపోతే ఇద్దరు ఉంటే డబుల్ అని ఇస్తూ ఉంటారన్నమాట. సో ఈ ఈ స్కానింగ్ తీసేటప్పుడు ప్రస్తుతం మా బాబు బ్రీచ్ పొజిషన్లో ఉన్నాడు అన్నమాట. అంటే సో పైకి ఉంది తల, బేబీ యొక్క తల పైకి ఉంది, కాళ్ళు క్రిందికి ఉన్నాయన్నమాట. సో బేబీ బ్రీచ్ పొజిషన్లోనే ఉంది. సో ఇది ఎప్పుడు మారుతుంది అంటే సో 32 వీక్స్ తర్వాత మనకి బేబీ యొక్క ప్రెజెంటేషన్ అనేది సో బ్రీచ్ నుంచి సెఫాలిక్ వచ్చేస్తుంది, ఒకవేళ మనం నార్మల్ డెలివరీ కనుక ట్రై చేస్తే. సో ఇక్కడ చూడండి, good fetal movement and the cardiac activity seen. So మా బేబీ యాక్టివ్గానే ఉంది అని ఇక్కడ మనకి ఇచ్చారన్నమాట.
So placenta is the fundal posterior mid segment with a grade 1 maturity. So ఇక్కడ నేను మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏంటంటే మన సిస్టర్ మొన్న ఒకరు అడిగారన్నమాట, అక్క మాకు అంతకుముందు స్కాన్ చేసినప్పుడు so fundal posterior upper segment అని ఉంది, Tiffa SCAN చేసినప్పుడు so fundal posterior so mid segment అని ఉంది అక్క, సో ఏంటి ఇలా అంటే మరి సో మా ప్లజెంటా క్రింది వైపుకి వచ్చేసిందా అక్క, సో అంటే నాకు ప్రమాదం ఉంటుందా బేబీకి అని అడిగారన్నమాట. సో మీకు అప్పుడు ప్రజెంట్ స్కాన్ చేసినప్పుడు అప్పర్ సెగ్మెంట్ అంటే ఏంటంటే సో పైకి ఉంది ప్లజెంటా అని అర్థం అన్నమాట. So fundal posterior mid segment అంటే ఏంటంటే సో బేబీకి వెనుక వైపు అంటే తల్లికి ముందు వైపు, సో ఈ ఇమేజ్లో చూపించినట్టుగా సో ఇలా ఉంది. సో మైడ్ సెగ్మెంట్ ఏంటంటే మధ్యలో ఉంది అని అర్థం అన్నమాట. సో కిందికి వచ్చినట్టు కాదురా, సో అది మధ్యలో ఉంది అని అర్థం అన్నమాట. ఒకవేళ కిందికి వస్తే ప్లజెంటా ప్రీవియా అని ఇస్తారన్నమాట. సో మీకు ప్లజెంటా ప్రీవియా కాదు, ఏమి కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో నాకు కూడా చూడండి Tiffa SCAN చేసినప్పుడు so fundal posterior mid segment with a grade 1 maturity అని ఉందన్నమాట. సో ఇక్కడ ఇంకొక కొంతమంది డౌట్ వస్తుంటుంది, అక్క ఈ గ్రేడ్స్ ఏంటి, సో ఆల్రెడీ ఇంతకుముందు స్కానింగ్లో గ్రేడ్ 0 ఇచ్చారు, మళ్ళీ ఒక స్కానింగ్లో గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఇలా ఇస్తున్నారు అక్క, అంటే ఏంటి ఇదేమైనా బేబీ గురించేనా, ఇది ఏంటి అని అడుగుతున్నారు అనమాట. సో ఇది పూర్తిగా ఏంటి అంటే బేబీ యొక్క మెచ్యూరిటీ పైన ఆధారపడి ఉంటుంది. సో మీరు దీని గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ నేను ఈ గ్రేడ్స్ గురించి ఇది ఇట్లా ఎందుకు ఇస్తారనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. సో ఇక్కడ చూడండి లైకర్ is adequate అని ఉందన్నమాట. ఇక్కడ కొంతమందికి అర్థం కాదు ఈ లైకర్ అంటే ఏంటి అనేసి. సో ఈ లైకర్ అంటే ఏంటంటే ఉమ్మనీరు, ఆమ్నాటిక్ ఫ్లూయిడ్. సో మనకి కొంతమంది స్కానింగ్ రిపోర్ట్లలో ఇలా లైకర్ అని ఇస్తూ ఉంటారు, కొంతమంది స్కానింగ్ రిపోర్ట్లలో ఆమ్నాటిక్ ఫ్లూయిడ్ అని ఇస్తూ ఉంటారు, ఇంకొంతమంది స్కానింగ్ రిపోర్ట్లలో AFH అని ఇస్తూ ఉంటారు, ఆమ్నాటిక్ ఫ్లూయిడ్ ఇండెక్స్ అని ఇస్తూ ఉంటారు అన్నమాట. సో ఇక్కడ అడిక్యూట్ అని ఇచ్చారు మరి నాకు. సో మరి అడిక్యూట్ అంటే ఏంటక్క అని అంటూ ఉంటారు. సో నాకు నార్మల్గా ఉంది ఉమ్మ నీరు అని ఇచ్చారన్నమాట. సో కొంతమంది స్కానింగ్ రిపోర్ట్లలో మనకి సెంటీమీటర్స్ లాగా ఇస్తూ ఉంటారు. సో అంటే మనకి 8 నుంచి 18 సెంటీమీటర్స్ కనుక ఒకవేళ ఉమ్మ నీరు ఉంటే అది నార్మల్ రేంజ్గా పరిగణించబడుతుంది. సో 18 నుంచి 24 సెంటీమీటర్లు ఉంటే కొంచెం ఎక్కువగా ఉన్నట్టు, 24 కంటే ఎక్కువగా ఉంటే అది ఎక్కువగా పెరిగిందని, ఒకవేళ 8 సెంటీమీటర్స్ నుంచి 5 సెంటీమీటర్స్ వరకు ఉంటే అది ఉమ్మనీరు తగ్గిందని, 5 సెంటీమీటర్స్ కంటే మరీ తగ్గితే అది పూర్తిగా తగ్గిందని అర్థం అన్నమాట. సో నాకైతే ఇక్కడ అడిక్యూట్ అని ఇచ్చారు, అంటే నార్మల్గా ఉంది అని ఇచ్చారు. సో మనం ఎక్కువగా చూసుకోవాల్సింది స్కానింగ్ రిపోర్ట్స్లలో బేబీ యొక్క position, so placenta position, so ఉమ్మనీరు percentage and cervical length. So ఇక్కడ సర్వికల్ లెంత్ చూడండి, నాకు 3.5 సెంటీమీటర్స్ ఉంది. సో కొంతమందికి ఈ లెంత్ అనేది 4 సెంటీమీటర్స్ అలా ఉంటుందన్నమాట. సో నాకు నార్మల్గానే ఉంది, 3.5 సెంటీమీటర్స్ అంటే నార్మల్.
దీనికి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇలా ఉన్నా కూడా కొంతమందికి 2.5 అట్లా 2 సెంటీమీటర్స్ అలా ఉంటుంది. సో వాళ్ళకి ప్రమాదంగా చెప్పుకోవచ్చు. సో ఒకవేళ అంత ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ 3 సెంటీమీటర్స్ కంటే తక్కువగా ఉందనుకోండి, ఉంటే కొంచెం రెస్ట్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ 2.5 అట్లా ఉంటే మాత్రం 100% వాళ్ళకి ఏంటంటే స్టిచ్చెస్ పడాల్సిన అవసరం కూడా ఉంటుందన్నమాట. సో నాకైతే ఇప్పుడు నార్మల్గానే ఉంది నా సర్వికల్ లెంత్ అనేది. సో ఇక్కడ చూడండి, following fetus biometric value noted అని ఉందన్నమాట. సో బేబీ యొక్క టోటల్ కొలతలు అన్నమాట ఇదంతా కూడా. సో బీపీడి అంటే ఏంటంటే బయోపారిటికల్ డైమీటర్ అని అన్నమాట. సో ఎంత ఉంది అంటే 5.04 centimetres corresponding to 21 weeks 2 days. So ఇక్కడ FFL అంటే ఏంటంటే సో ఫిటల్ ఫుట్ లెంత్ అన్నమాట, అంటే బేబీ యొక్క పాదాల పొడవు అని అర్థం అన్నమాట. So 3.6 centimetres corresponding to 21 weeks 3 days. So ఇక్కడ హెచ్సి అని ఉంది. సో హెచ్సి అంటే ఏంటంటే హెడ్ సర్కంఫరెన్స్ అంటే తల చుట్టుకొలత అని అర్థం అన్నమాట. సో తల చుట్టుకొలత నాకు ఇక్కడ ఎంత ఉంది అంటే 18.3 centimetre corresponding to 21 week 1 day అని ఉందన్నమాట. సో ఇక్కడ ఏసీ అని ఉంది. ఏసీ అని అంటే ఏంటి అంటే అబ్డార్మల్ సర్కంఫరెన్స్ అంటే కడుపు చుట్టుకొలత, బొడ్డు చుట్టూ పొడవు అని అర్థం అన్నమాట. సో ఇది ఎంత ఉంది అని అంటే 15.2 centimetres corresponding to 20 weeks 5 days అని ఉందన్నమాట. ఇక్కడ FHR అని ఉంది. FHR అంటే ఫిటల్ హార్ట్ రేట్. సో నాకు Tiffa SCAN చేసినప్పుడు మా బాబు యొక్క హార్ట్ రేట్ వచ్చేసి 151 బీట్ ఫర్ మినిట్, అంటే BPM అంటే బీట్ ఫర్ మినిట్స్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి EFW అంటే ఎస్టిమేటెడ్ ఫిటల్ వెయిట్ అన్నమాట. బేబీ యొక్క వెయిట్ వచ్చేసి 396 plus by minus 28 grams అన్నమాట. సో ఇక్కడ EDD కూడా మనకి నాకు ఎప్పుడు ఇచ్చారు అంటే డిసెంబర్ 10వ తేదీ 2022 అని ఇచ్చారు. సో నాకు ఈ డేట్ అనేది కూడా చేంజ్ అవుతూ వస్తుంది. ఇక్కడ అడుగుతూ ఉంటారు, సో EDD date అనేది చేంజ్ అవుతుంది అక్క ఎందుకు అనేసి. సో చేంజ్ అవుతూ ఉంది. ఏంటంటే అది బేబీ యొక్క గ్రోత్ పైన కూడా మనకి ఆధారపడి ఉంటుంది. సో ఇది కొంతమందికి 1 వీక్ కూడా తేడా రావచ్చు, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం ఇది డేట్ అనేది మారుతూ ఉంటుంది. ఇది ఏంటంటే మనకి బేబీ యొక్క గ్రోత్ పైన కూడా ఇది ఆధారపడి ఉంటుంది. సో మనము ఇదే డేట్కి ఎగ్జాక్ట్లీ అవుతామని ఉండదు, కొంచెం ముందు కొంచెం వెనక కూడా అవుతుంటుంది. కొంతమందికి 1 వీక్ తేడా కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో నేను డిసెంబర్ 7కి డెలివరీ అయ్యాను. సో ఇక్కడ డిసెంబర్ 10 అని ఉంది. సో నాకు NT స్కానింగ్ కూడా కొంచెం తేడా వచ్చిందన్నమాట. సో ఇక్కడ జెస్టేషనల్ ఏజ్ అంటే బేబీ యొక్క వయసు ఈ Tiffa SCAN తీసినప్పుడు 21 weeks 1 day అని అన్నమాట. సో ఇక్కడ చూడండి సెరెబిలం, సో 2 అంటే చిన్న మెదడు యొక్క కొలత అన్నమాట. సో 2.2 సెంటీమీటర్స్ ఉంది. సో ఇక్కడ చూడండి లేటరల్ వంట్రికల్, సో అంటే ఏంటంటే పార్శ్వ జఠరిక అని అర్థం అన్నమాట. సో 6.7 mm అని ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇదంతా బేబీ గురించి ఇచ్చాడు అనమాట. బేబీ యొక్క అన్ని రకాలుగా బాగుంది, నార్మల్గానే ఉంది అనేసి నాకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరిగింది అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, సో ఇక్కడ fetal kidneys and urine bladder as normal. So ఇదంతా కూడా నాకు నార్మల్గానే ఉందని ఇచ్చాడన్నమాట. అంతా కూడా నాకు మళ్ళీ అంతా నార్మల్గానే ఇచ్చాడన్నమాట. సో ఇక్కడ చూడండి, single live intrauterine fetus currently it breech presentation at 21 weeks 1 day gestational age. So నాకు బేబీ యొక్క అంటే నా గర్భంలో, సో ఇంట్రాయూట్రా అంటే నాకు గర్భంలో నా యొక్క ఫిటస్ అనేది ప్రజెంట్ బ్రీచ్ పొజిషన్లో ఉంది. సో ఆ బేబీ యాక్టివ్గానే ఉంది. ఎట్ బేబీ యొక్క ప్రజెంట్ వయసు వచ్చేసి 21 weeks 1 day అని ఇక్కడ నాకు ఇచ్చాడన్నమాట. సో నాకు అంతా కూడా నార్మల్గానే ఉంది. నేను ఆల్రెడీ మీకు చెప్పినాను. సో ఫ్రెండ్స్, నాకు అంతా కూడా నా ప్రెగ్నెన్సీ టైంలో నాకు అన్నీ నార్మల్గానే ఉన్నాయి. సో నాకు ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. కాకపోతే నాకు ఎక్కువగా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే చాలా ఇబ్బంది కలిగించింది. నేను అందుకే మన సిస్టర్స్ ఎవరైనా అడిగినప్పుడు చెప్తూ ఉంటాను, సో తినే ఫుడ్ కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకోండి అనేసి. ఎందుకంటే మనకి ఈ పొట్ట అనేది పెరుగుతూ ఉంటే ఈ గ్యాస్ట్రిక్ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. సో చూసారు కదా నా యొక్క Tiffa SCAN నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మనం మెయిన్గా ఇందులో చూసుకోవాల్సింది ఏంటి, బేబీ యొక్క పొజిషన్ ఎలా ఉంది, సో ప్లజెంటా పొజిషన్ ఎలా ఉంది, ఉమ్మనీరు ఎలా ఉంది, సర్వికల్ లెంత్ ఎలా ఉంది, బేబీ యొక్క హార్ట్ రేట్ చూసుకోండి. ఇవన్నీ కూడా మీరు కొంచెం తెలుసుకుంటే ఒక అవగాహన అనేది మీకు వస్తే డెఫినెట్లీ మీరు ఏ స్కానింగ్ అయినా చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ నా యొక్క గ్రోత్ స్కానింగ్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.